మీకు ఒకటి వాటర్ ఒకటి చేస్తే ఓవర్ ట్యాంక్ లీకేజ్ అవుతుంది. లీకేజ్ దాని పరిష్కారం ఏంటి? రిపేర్ ఓవర్ఫ్లో అయిపోవడంతో లీకేజ్ అవుతుంది. ఓవర్ఫ్లో కాకుండా నువ్వేం చేయాలి? వాటర్ మ్యాన్ పెట్టు. నేను డబ్బులు ఉన్నాయి కదా సచివాలయం ఇవ్వడం లేదా? మీకు ఫండ్స్ ఇస్తున్నారు కదా, మరి పెట్టచ్చు కదా. ఏం చేస్తున్నారు మరి?
సర్పంచ్ ఏంటి మాట్లాడతారు?
ఇది దీన్ని ఏది ఈ వార్డు ఎక్కడ
సర్పంచ్
ఎక్కడ నుంచి మాట్లాడద్దు నువ్వు.
లేదు, అది కాదు కదా నేను అంటాను.
గ్రామాల్లో లీడర్లు మీరు పని చేయించుకోవాలా?
పని చేయించుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే, ఏమన్నా మాట్లాడితే సర్పంచ్ చెప్పలేదన్నా అని చెప్తారు కదా. అడగండి ఇల్లు వాళ్ళు చెప్తాంటారు అట్లా.
ఏం సర్పంచ్కి ఏం మీకు హక్కు లేదా? మీకు లేదా పవరు?
కనీసం వాటర్ దాంట్లో కూడా డబ్బులు దాన్ని ఖాళీ దాంట్లో చేస్తే కూడా దాంట్లో
మంచి వాయిస్ అయితే.
శానిటేషన్ కి చెప్పేది వినండి.
కూడా తీసుకుంటారు వీళ్ళు.
శానిటేషన్ కి ఈ వార్డు ఎక్కడ?
మాట్లా
కొంచెం వెనక్కి పదండి అన్న కొంచెం.
చెప్పు
నువ్వు రా నరేంద్ర, ఇక్కడ
లేదా
రావట్లే.
ఈవార్డి గారు ఎన్ని రోజులైందండి ఇది ఎత్తేక?
అక్కడ ఆ సైడ్ పోండి సార్.
సెక్రటరీ మీద ఈఓఆర్డి కాదు, ఈవార్డు రెస్పాన్సిబిలిటీ పర్సన్. మండలం అంతా ఇట్లే ఉంది. చాలా చోట్ల కంప్లైంట్ చేపిస్తామనేది కాదండి, మీరేం చేస్తున్నారు? ఏం నిధులు లేవా? శానిటేషన్ వర్క్ లేవా నిధులు? మరి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎన్ని రోజులైంది? ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే దాన్ని ఎత్తనే లేదు.
ముట్టుకోని కదా.
మరి ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు మేము సర్పంచ్ నిధులు ఇస్తున్నాము, మీరు చేయించడానికి ఏంటి మీ ప్రాబ్లము?
దించు ఫోన్ దించునా? ఫోన్ దించు కొంచెం.
మీ దృష్టికి రాలేదా? మీరు ఎన్ని గ్రామాలు తిరిగారు ఈ వార్డుగా? మరి ఏ పంచాయతీ తిరిగారు?
పంచాయతీ
ఈ పంచాయతీకి ఎప్పుడు వచ్చారు? మళ్ళీ రిపీట్ కాకూడదు, చెప్తున్నాను చూడు. రిపీట్ కాకుండా ఆ డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య పరిష్కారం చేయండి. దానికి వాటర్ మ్యాన్ పెట్టండి, కింద పైప్ లైన్ వేయండి.
పైప్
వాటర్ మ్యాన్ పెట్టండి, టైం టు టైం అయితే అది ఓవర్ఫ్లో కాదు. అట్లనే మా వాటర్ ట్యాంక్ చుట్టూ ఉండేది. చిన్న ఇష్యూ, 4 కుళాయిలు వేసేస్తే అయిపోతుంది కదా అంటే నీట్గా పెడితే అది తెలియదా మీకు సచివాలయం ఉద్యోగస్తులకు అందరికీ? మీరు కూడా చూసుకోవాలండి. ఆఫీసులో ఉంటే కాదు, జనాలు లేక రండి. రిపీట్ కాదు, రిపీట్.